హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను poornima. అపర్ణ గారు సో డైరెక్ట్గా వీవర్స్ తోటి వర్క్ చేస్తున్నారండి.
నమస్తే.
వీవర్స్ని హైర్ చేసుకుని వాళ్ళకి వర్క్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో తన నేటివిటీకి దగ్గరగా ఉండే పేటూరు ఈ ఏరియాలో ఉండే ఒక వీవింగ్ టెక్నిక్, మనకు ఉప్పాడ, పోచంపల్లి ఇలా ఏదైతే మనకి కొన్ని హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయో ఈ పేటేరు అనేది కూడా అలాంటి ఒక వీవింగ్ టెక్నికేనండి. సో ప్రీవియస్గా మేడంకి నేను ఒక 2 వీడియోస్ ఇచ్చాను. సో వాటికి సంబంధించి వాటి కోసం ఎదురు చూసే వాళ్ళు, గవర్నమెంట్ జాబ్స్ చేసే ఆఫీషియల్స్ వీళ్ళందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి చాలా చీరలు తీసుకుంటున్నారట.
Yeah, డెఫినెట్గా.
It's great to hear that ma'am.
Yeah,
So BHEL MIGలో ఉంటుంది. మ్యామ్ ఒక్కసారి మన అడ్రస్ చెప్పేసి మన పేటేరు ఫ్యాబ్రిక్ గురించి ఇంకొకసారి తెలియని వాళ్ళ కోసం చెప్పండి.
definitely.
Handloom గురించి కూడా మీరు మాట్లాడితే వినాలని ఉంది.
ఓకే. యాక్చువల్లీ పేటేర్ అనేది ఒక ప్రస్తుతం మన షాప్ వచ్చేసి BHEL MIGలో 1561 plot number. నేను లొకేషన్ షేర్ చేస్తా ఎవరైనా వద్దాం అనుకుంటే. సో then Peter అనేది తెనాలి దగ్గర ఒక విలేజ్ అండి. ఇక్కడ ఇదివరకు జరీ చీరలు నేసేవాళ్ళు ఎక్కువ. ఇప్పుడు ప్రస్తుతం మనం జరీ చీరలు అనేసరికి పెద్దవాళ్ళ చీరలు అనుకుంటున్నారు. సో అది అలా కాకుండా మనం యంగ్స్టర్స్కి ఎలాగ ఇవ్వాలి చీరలు అనేది మెయిన్ ఫోకస్గా పెట్టుకుని ఆఫీస్ వేర్కి దగ్గరగా ఉండే చీరలు నేయిస్తున్నాం అన్నమాట అక్కడ.
Okay ma'am,
and last time మనం అనుకున్నాం కదా మన దాంట్లో సిల్క్ కూడా తీసుకొస్తాం మేడం అనేసి. సో దానికి ఒక శాంపుల్ పీసెస్ వచ్చాయి, అవి ఫస్ట్ చూపిద్దాం. సో ఎవరైనా నచ్చితే they can order.
తప్పకుండా మ్యామ్.
And మనం ఎస్
ప్యూర్ హ్యాండ్లూమ్ మగ్గం మీద పెట్టి చేసేవి అండి. ఇంకొకటి ఏంటంటే మేడమే మనకి ఆ థ్రెడ్స్, జరీస్ అవన్నీ కూడా సోర్స్ చేసి వాళ్ళకి ఇస్తారట.
యా అవును.
ఓకే, ఎంతమంది ఉన్నారు మీ దగ్గర వీవర్స్ మ్యామ్?
ఇప్పుడు 8 of them.
Okay, great,
Because మన లాస్ట్ టైం వీడియో తర్వాత ఇది వరకు నేను ఒక ఎవ్రీ 15 days ఒక 12-13 sarees చేసేదాన్ని. బట్ ఇప్పుడు సడన్గా ఒక 15 మీరు చేసిన వీడియో తర్వాత నేను ఆల్మోస్ట్ ఒక 100 sarees సేల్ చేసా.
సూపర్,
చాలా మందికి పేటేరు కావాలని ఉంది కానీ వాళ్ళకి ఎక్కడ తెచ్చుకోవాలో తెలీదు. కరెక్ట్ పేటేరు అంటే ఎలా ఉంటుందో కూడా చాలా మందికి తెలీదు. బట్ మీ వీడియో తర్వాత చాలా మంది అప్రోచ్ అయ్యారు అండ్ బల్క్లో కూడా అడుగుతున్నారు ఇప్పుడు.
super,
so ఎందుకని ఇప్పుడు నేను ఇంకో ఇద్దరు వీవర్స్తో మాట్లాడుతున్నా. సో వాళ్ళు కూడా స్టార్ట్ చేస్తారు next.
great to hear that ma'am.
ఇవాళ శ్రావణ మాసంలో ఇంకొక ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తున్నాం మేము. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి మామూలుగా మధుపర్కాలు వైట్ సారీ వస్తుంది కదా, సో ఇద్దరికి కలిపి ఒకటే మగ్గం మీద నేసి దాన్ని ఎలాగ ప్రమోట్ చేయాలని ఒక ఆలోచన అనమాట.
Nice ma'am, nice thought.
So అదొక టుగెదర్నెస్కి ఒక దీనిలాగా సో అది ఒకటి ప్రాజెక్ట్ is going on.
సింబాలిక్గా
నిన్ననే స్టార్ట్ చేశారు, నిన్న శ్రావణ శుక్రవారం కదా. Because ఇలాంటి చీరలు ఎప్పుడు చేసినా వీవర్ ఎప్పుడు ఒక పూజ చేసుకుని స్టార్ట్ చేస్తారనమాట. ఎస్పెషల్లీ పెళ్లి చీరలకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు వీవర్స్. సో అలా నిన్న స్టార్ట్ చేసాం.
Great ma'am. అవి అప్కమింగ్ వీడియోస్లో చూద్దాం hopefully.
యా, స్లోగా వస్తాయి అవి కూడా, we can show them.
Sure ma'am. So ఇదేమైనా ఆర్డర్ మీరు చేయించారా?
లేదు, ఇది ఫస్ట్ పీస్ నేను సిల్క్తో ట్రై చేశాను. ఏంటంటే ఇది వార్ప్ వచ్చేసి కాటన్లో వస్తుంది, ఇది కాటన్ అన్నమాట. అండ్ వెఫ్ట్ ఇటు అడ్డం పోగంతా సిల్క్, మీరు చూడొచ్చు. ఇది మనకి ఇది సిల్క్ ఫినిష్ చూడండి, ఇది ప్యూర్ సిల్క్ అండ్ మెత్తగా, మనం దీన్ని ఎంత నలగొట్టినా ఏమవుదు చీర.
ఆ షైను. ఓ ఇట్లా నలిపి మళ్ళీ ఇట్లా అంటే నార్మల్ చూడండి.
ప్యూర్ సిల్క్ ఎప్పుడూ నలగదు, దాని స్పెషాలిటీ.
ఓ
మీరు నలగొడితే కూడా it will come back. మనం కొంచెం ఇలా అనగానే it will come back to its normal ఇది. సో ఇందులోనే 2-3 కలర్స్ ట్రై చేసాం. లైక్ ఇదైతే అంతా ఒకటే వార్పు మీద.
సో ఇదేంటంటే ఇది పళ్ళు పార్ట్ అండి.
ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్, యా ప్లెయిన్లోనే ఇది బ్లౌజ్.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఇచ్చారా మ్యామ్? ఓకే ఓకే. ఎంత మ్యామ్ ఈ చీర ఇప్పుడు?
ఇది 3800.
రీజనబుల్గా పెట్టారు. అంటే మగ్గంతో చేసిన ఎన్ని రోజులు పడుతుంది ఒక్కో చీరకి?
ఇది 2 డేస్ పడుతుంది, 1.5 to 2 days.
ఓకే.
కాకపోతే ప్రీలూమ్ ఎక్కువ, ప్రీలూమ్లో అచ్చాతకడం ఇవన్నీ కొంచెం ఎక్కువ టైం.
సెట్ చేసుకునేది.
ఒకసారి చేసి కల్నాత.
కల్నేత ఉంది కదా.
ఇంకొక బ్యూటిఫుల్ కలర్ ఇది, ఇది ప్లెయిన్ కలర్. దీనికి వచ్చేసి ఇలాగ సిల్వర్ బుట్ట వస్తుంది అండ్ బార్డర్ వచ్చేసి ఓపెన్ చేస్తే ఇంకా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది.
ఓ నైస్ మ్యామ్.
యా
చాలా లైట్ వెయిట్, ఆ మంచి ఫ్యాబ్రిక్ స్మెల్ ఇవంతా కూడా వస్తున్నాయండి.
యా
చాలా బాగుంది. సింపుల్గా జరీ బూటీస్ ఇచ్చారు.
యా ఇందులోనే సేమ్ వార్పులో ఇంకొక కలర్ ఎక్స్పెరిమెంట్.
ఓకే.
ఇదైతే ఎంత బాగుందంటే
ఇదేంటి మ్యామ్ లైట్ సిల్వర్ కల్నేతనా?
ఇది పింక్ వేస్తారు ఇందులో, because వార్పులో మనకి వైన్ కలర్ ఉంది కదా, సో రెండు కలిపి కలర్ వస్తాయి బ్యూటిఫుల్గా బ్లెండ్ అయిపోయి.
అబ్బా బాగుంది. Yeah nice.
So ఇది
ఓకే. ఇవన్నీ ఒకటే రేటమ్మా?
ఒకటే రేట్, ఒకటే ఫ్యాబ్రిక్. యాక్చువల్గా
షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా? ఫ్రీ షిప్పింగా?
ఇండియాలో ఫ్రీ షిప్పింగే, బయటకైతే షిప్పింగ్ ఛార్జెస్.
బయట వాళ్ళు తీసుకుంటున్నారమ్మా?
ఓ ఎస్, డెఫినెట్గా.
ఓకే
నాకు బయట నుంచి కూడా చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. చాలా మంది వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టండి మేడం అని అడిగారు నిన్న మొన్నట్లో.
ఓకే. పెట్టారా?
బట్ ఎగ్జిబిషన్ యుఎస్ వెళ్ళాలంటే కాస్త టైం పడుతుంది కదా.
<laughs>
మేము వచ్చి ఎప్పుడు తీసుకుంటాం మీ దగ్గర, మీరే రండి మా దగ్గరికి అంటారు.
Yeah! Nice ma'am. So ఈ సారీ ఎంత మ్యామ్?
ఇది కూడా same 3800, same fabric.
Okay. 3800 free shipping. So ఈ కలర్ కాంబినేషన్స్ ఒకటి మారాయండి. చాలా బ్యూటిఫుల్గా ఇంకా pure handloom material.
Yeah,
So
and customers డెఫినెట్గా వీటికి రివ్యూ ఇస్తే ఇంకా ఎక్కువ చేయించగలం, because ఇది ఫస్ట్ ఎక్స్పెరిమెంట్ అండ్ ఇప్పటికి ప్రీ ఆర్డర్లో తీసుకుంటున్నాను అనమాట.
okay ma'am. So ఇవంతా పట్టుతో కాటన్‌లో కూడా ఉన్నాయా మ్యామ్ ఇప్పుడు?
ఓ ఎస్, ఇప్పుడు పట్టు అండ్ కాటన్ మిక్స్ సీకోలో.
హుహు.
ఇందాక మనం చూసింది ప్యూర్ పట్టు వార్ప్లో,
హ్మ్. హుహు.
వెఫ్ట్లో.
హుహు.
ఇప్పుడు ఇది సీకో పట్టు అనమాట, వెఫ్ట్లో వచ్చేది.
హుహు.
సో ఇది వన్ బ్యూటిఫుల్ కలర్.
సీకో అంటే ఏంటి మ్యామ్? సిల్క్, కాటన్ రెండు
సీకో అంటే సిల్క్ కాటన్ రెండు కలిపి ట్విస్ట్ చేస్తారు.
ఆ దాంతో నేసేస్తారు.
ఎస్ ఎస్,
అంటే ఒకటే ఉంటది ఇంకా. అడ్డం నిలువు రెండు హ్మ్.
థ్రెడ్ అంతా లేదు, కాటనే అడ్డం, నిలువు వచ్చేసి సీకో.
హుహు. సీకో ఓకే. ఓకే.
సీకో మటుకు సిల్క్ తక్కువ ఉంటుంది.
కాటన్ ఎక్కువ ఉంటది. సిల్క్ తక్కువ ఉంటది. Got it.
But ఈ షైన్, ఇలా ఒక లస్ట్రస్ లుక్ కోసం సీకో వాడతారనమాట. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడా అలాగే షైన్ అవుతుంది చూడండి మీరు.
ఓకే. హ్మ్.
కాటన్ లాగా మరీ మెత్తగా ఉండదు, అలా అని
ప్యూర్ పట్టు కాకుండా కొంచెం సిల్క్ మిక్స్ వస్తుంది.
పట్టు కాదు.
ఓకే. నైస్. ఇది ఈ చీరలు అయితే ఎంత ఉంటాయి మ్యామ్?
ఇది 2800.
అవైతే 3800 ప్యూర్ వచ్చింది.
యా, ప్యూర్ కాబట్టి.
ఓకే. ఇందులో మన దగ్గర ఇప్పుడు ఎన్ని కలర్స్ ఉన్నాయి మ్యామ్?
ఇందులో మెనీ కలర్స్, కొన్ని నేను క్విక్గా చూపిస్తా, ఇంట్రెస్ట్ ఉంటే we can show them in detail.
ఓకే. Okay ma'am. So ఇదేమో పింక్ అండ్ వైట్ కాంబినేషన్.
ఇది పింక్. యా, నేను కట్టుకుంది గ్రే ఎలాగో, దీనికి గ్రే బ్లౌజ్ వచ్చింది, శారీ అంతా పింక్ వచ్చింది అండ్ పళ్ళు అది
ఓకే. ఇటు ఉంది మ్యామ్. ఓ ఓకే. ఓ నైస్. ఇది కూడా అంతేనా? 28?
28. Yeah,
28. Okay. ఇలా మన దగ్గర ప్రజెంట్ ఎన్ని చీరలు ఉన్నాయి?
present I will show you so many. ఇది ఒక కలరు.
సో జనరల్గా అయితే దీనికే కొంచెం ఫినిషింగ్స్ ఇచ్చేసి కొంచెం షోరూంలో అయితే ఎక్కువ కాస్ట్ ఉంటాయి.
యా, ఇప్పటికీ I don't think షోరూమ్స్లో మనకి ఈ వెరైటీ పెడుతున్నారు ఇంకా.
ఓకే.
ఇది కొంచెం నా దగ్గర చూసిన ఫస్ట్లో చూసిన వాళ్ళందరూ is it done in Bengal అని అడుగుతారు, because బెంగాల్లో ఈ జామ్దాని వీవింగ్లో వస్తాయి చూసారా బుట్ట, అలాగొస్తుంది అన్నమాట.
సో మీరు ఆ బుటాస్ ఇక్కడ మన
మన దగ్గరే చేస్తున్నాం పేటేరులో ఇది వరకు చేసేవాళ్ళు, కాకపోతే కరెక్ట్ ప్రైస్ రాకపోయేసరికి వీవర్స్ కూడా ఆపేశారనమాట.
పేటేరులోనే చేయించారు. ఇప్పుడు ఇవన్నీ సీకో చీరలు 2800, 2800 రూపీస్.
సీకో 2800.
ఓకే.
అండ్ మీరు ఆల్మోస్ట్ ఈ కలర్ కాంబినేషన్ అంత తొందరగా హ్యాండ్లూమ్ వాళ్ళు ట్రై చేయరు, because they are not sure ఇది వెళ్తుందా లేదా అని. బట్ మనం తీసుకున్నాం కాబట్టి ఎక్స్పెరిమెంట్ చేయడానికి వెనకాడటం లేదు.
అయినా ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా అంతా మంచి ఎక్స్పెరిమెంటెడ్ కలర్స్నే లైక్ చేస్తున్నారు.
<laughs>
రొటీన్ కలర్స్ ఎన్నిసార్లు కడతారు?
అవునవును, కరెక్ట్.
సూపర్ ఉందండి. ఇది చూడండి పళ్ళు పార్టీ అనమాట. ఇవన్నీ 2800 ప్యూర్ పేటేరు హ్యాండ్లూమ్ చీరలు, సీకో చీరలు.
అండ్ ఈ కాంబినేషన్ ఒక స్పెషల్. ఇది మీరు బ్లౌజ్ వస్తుంది ఇలాగా, బ్లౌజ్తో ఇది పేర్ చేసినప్పుడు లుక్కే మారిపోతుంది.
యా,
దీనికి ఒక బోట్ నెక్ టైప్లో వేసుకుంటే ఎవరైనా వేసుకోవచ్చు.
Okay ma'am.
Crop tops అలా, క్రాప్ టాప్స్తో యంగ్స్టర్స్ ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు ఈ sarees.
అవును. <chuckles> సో మీరు చేయిస్తున్నారు కూడా కదా కొన్ని కొన్ని సింపుల్గా ఏదైనా వీవింగ్ మిస్టేక్స్ వచ్చినవి ఉంటాయి కదా, అవి అమ్మకుండా తను ఫ్యాబ్రిక్స్ తోటి ఇలా ఏదైనా డ్రెస్సులు, క్రాప్ టాప్స్ అలా చేయించారండి లాస్ట్ టైము.
<laughs>
సో ఇది కూడా మంచి గ్రీన్ కలర్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్.
కొంచెం బోల్డ్ కలర్స్, కలర్ వేరియేషన్ ఎప్పుడైనా కస్టమైజ్ కూడా చేస్తాం మేము. కస్టమర్ అడిగితే కనుక we want to customize for them.
Okay
ఒక 4-5 చీరలు ఉంటే డిఫరెంట్ కలర్స్లో చేస్తున్నా నేను కూడా.
ఓకే
వాళ్ళు ఈ మధ్యలో అంతా ఈ చిన్న చిన్న అకేషన్స్కి అందరూ ఒకటే చీరలు కట్టుకుందాం అనుకుంటున్నారు.
theme.
సో అలా కూడా కస్టమైజ్ చేయించుకుంటున్నారు ఇప్పుడిప్పుడు.
ఓకే. సో ఈ బార్డర్ కూడా మనకి ఇలా Pochampally style weave ఇచ్చారు.
Pochampally style.
Okay ma'am. So light baby pink green colour కాంబినేషన్తో. సో ఇవన్నీ మీరు ఇచ్చిన కలర్ కాంబోసేనా?
ఇవన్నీ నేను ఇచ్చిన కలర్ కాంబినేషన్. నేనును నాకు ఒక అతను ఉన్నాడు సూపర్వైజర్ లాగా, అతనికి నేను ఏది చెప్తే అది he can understand very well.
So అక్కడ ఫ్యాబ్రిక్ అది ఇది సోర్స్ చేసి ఇస్తాడు ఆ థ్రెడ్స్ అవన్నీ.
So yeah so నేను వెళ్ళినప్పుడు మేము ఇద్దరం కలిసి తీసుకుంటాం. నా కలర్ కాంబినేషన్ అతను చూసుకుని అలా చేసిస్తాడనమాట. వీవర్స్తో అదే అడ్వాంటేజ్, మనం ఏదన్నా చెప్తే వాళ్ళకి టక్కున అర్థమవుతుంది.
ఉంచండి మ్యామ్. సో వాళ్ళు రోజు అదే చేస్తారు కాబట్టి. నైస్ మ్యామ్, చాలా చాలా బాగుంది. సో ఇవన్నీ ఓకే.
సో ఇవన్నీ సీకో
ఇంకా ప్యూర్ కాటన్స్ కూడా ఉన్నాయా?
ప్యూర్ కాటన్స్ ఉన్నాయి
సో ఇది వరకు పేటేరు చీరలు అంటే ఇవన్నమాట, అసలైన జరీ.
ఇవి. యా, ట్రెడిషనల్ sarees ఇవి.
ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మ్యామ్.
యా, ఇది పేటేరు జరీ sarees.
ఇవైతే
ఇవి 1850 రేంజ్లో వస్తున్నాయి మన దగ్గర.
సో బార్డర్కి మాత్రమే ఇలా జరీ ఇచ్చి ఇదంతా కాటనా?
జరీ వస్తుంది కానీ ఇందులో బ్లౌజ్ రాదు.
ఓకే ఓకే. ఇవి ఎంత మ్యామ్ ఇప్పుడు?
అండ్ ఇది 1850
ఓకే, బ్లౌజ్ రాదు. ఓకే, కలంకారీ అలాంటి బ్లౌజులు వేసుకున్నా బాగుంటాయి.
వేసుకోవచ్చు.
సో
are పెద్దవాళ్ళు మోస్ట్ ప్రిఫర్డ్. పెద్దవాళ్ళు ఇలాంటివి చాలా అడుగుతారు స్పెసిఫిక్గా వాళ్ళు కట్టుకునేలాగా అన్నమాట.
సో ఇవన్నీ ఇంకా రఫ్ అండ్ టఫ్గా రోజువారీ కట్టుకున్నా
రోజువారీ కట్టుకోవచ్చు. అండ్ పేటేరులో ఒక స్పెషాలిటీ ఏంటంటే మనం ఉతికిన కొద్దీ షైన్ పెరుగుతుంది.
థిక్ అవుతుందా? ఓ, ఇది కూడా భలే ఉందండి కలరు.
యా, చాలా మందికి లోపల లంగా వేసుకోకుండా వేసుకునే అలవాటు.
అవును
స్కర్ట్ అనేది ఇప్పుడు వచ్చింది, పెట్టికోట్.
అవును.
బట్ ఇది వరకు అంతా డైరెక్ట్గా శారీ కట్టేసుకునే వాళ్ళు కదా.
ముడి వేసేసి
యా, సో అలా కట్టుకునేందుకు బెస్ట్ sarees ఇవి.
అంటే కొంచెం తిక్కుగా ఉంటుంది మెటీరియల్, అది సీన్ త్రూ అలా ఏం లేకుండా.
యా, సీ త్రూ లేకుండా ఉంటుంది.
ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్. ముట్టుకుంటే కూడా చల్లగా అనిపిస్తుంది మ్యామ్ ఫ్యాబ్రిక్.
మెత్తగా ఉంటుంది. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్.
సో
రెగ్యులర్ వేర్లో Everyday మనం తడిపిన కొద్దీ మెత్తగా అవుతాయి ఈ చీరలు.
లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు ఒక మేడం టీచర్ అట, తను రిటైర్డ్ టీచర్ అండి. తను ఎక్కడి నుంచి చాలా దూరం నుంచి వచ్చారు. సో ఎంత హ్యాపీగా మాట్లాడారో తను అసలు.
యా, డెఫినెట్గా.
ఎన్ని తీసుకున్నారు మ్యామ్ తను ఆ రోజు?
ఆల్మోస్ట్ 8 sarees తీసుకున్నారు.
నైస్.
మెయిన్గా పట్టు చీరలు వచ్చాయి కదా, ఆ రోజే యాక్చువల్లీ ఫస్ట్ పంపించాడు 2 చీరలు.
అవును. ఓకే.
ఆవిడ, నేను అది పక్కన పెట్టా. యూజువల్గా మా అమ్మకో ఆడపడుచుకో ఇవ్వడం నాకు అలవాటు అనమాట. అది పక్కన పెడితే, లేదమ్మా నువ్వు ఇంకోటి చేయించుకో, నాకు ఇది చాలా నచ్చింది, మళ్ళీ ఈసీఐఎల్ నుంచి నేను రాలేను అని ఆవిడ.
అసలు ఈసీఐఎల్ ఎక్కడా, ఇదెక్కడా?
Yeah,
ఎంత మార్నింగ్ 11కే వచ్చారు మేడం అసలు. సూపర్ అండి. So we are very proud about you Aparna ma'am.
oh, I'm so happy to associate with you.
<laughs>
ఎంతమంది అసలు తెలుస్తోంది పేటేరు అంటే ఏంటి, because ఇప్పుడు హ్యాండ్లూమ్ కొన్ని చీరలు ఇది వరకు నేసేవి ఆగిపోయింది.
Yeah! అవును.
They almost బోలెడ్ varieties they have into extinction.
అవును.
బట్ మనం ఒక వీవ్ని నిలబెట్టాలంటే దానికి గురించి అందరికీ తెలియాలి, నలుగురికి తెలిస్తేనే ఓహో ఇలాంటిది ఒకటి ఉండేదా అని అనిపిస్తుంది.
హ్మ్. అవును. అవును. ఇది చిన్న బార్డర్ తోటి. కానీ ఒక వైపునే బార్డర్ వస్తుందా మ్యామ్ ఇది?
ఇది 1750, ఒకటే వైపు వస్తుంది.
చిన్న బార్డర్ ఉంటే 1750. ఓకే.
పెద్దదైతే 1850.
ఓకే. ఎంత బాగున్నాయి బార్డర్లు కూడా చాలా బాగున్నాయి మ్యామ్. ఇలా లోటస్ వీవింగ్ ఇచ్చి చాలా క్యూట్ ఉంది ఇది.
ఇది కూడా 1750నే.
ఓకే.
ఈవెన్ వీటిల్లో కాంట్రాస్ట్ ఉంటాయి, ఇలాగా కలర్ కాంబినేషన్, ఒక ప్లెయిన్ కలర్స్ కూడా వస్తాయి దీనిలాగా.
హ్మ్. ఓకే.
దీంట్లో కాంట్రాస్ట్ లేదు చూడండి.
అవును. ఇది ఇంకా traditional border peacock. <chuckles> Okay. So ఇవన్నీ కాటన్స్‌లోనే.
సో ఇలా many more colours are there. మీకు కావాలంటే కూడా ఆర్డర్ చేస్తే we can quickly get it made. ఒక 1 వీక్లో మనకు ఆ కలర్స్ వచ్చేస్తాయి.
ఓకే.
ఇది కూడా మంచి కలర్.
ఓకే.
ఇట్లాగే ఇది కల్నాథ్ వస్తుంది గ్రీన్లో.
హ్మ్.
So yeah, all these
okay. ఇవన్నీ కూడా అందులోనే ఇంకా డిఫరెంట్ బార్డర్స్, కలర్స్.
అందులోనే ఇంకా కలర్స్, బార్డర్స్.
మీకు వీడియో కాల్ ఇస్తున్నారా మ్యామ్ మీరు?
ఇది వీడియో కాల్ ఇస్తున్నా.
ఓకే.
అండ్ సారీ, కొంతమంది సారీ ఓపెనింగ్ అడుగుతున్నారు, అది కూడా చేస్తున్నాను.
హుహు.
Because mostly చీరలు గురించి తెలిసిన వాళ్ళు చాలామంది they are so happy about it.
హ్మ్. <chuckles>
<laughs>
Okay ma'am.
Small stripes and చెక్స్లో
హుహు.
ఇది కూడా ప్యూర్ కాటనేనా?
Pure cotton.
దానికి దీనికి ఏంటి మ్యామ్ చెక్స్ అంటే ఏంటి?
అంటే దీనికి ఇప్పుడు ఈ సన్న లైన్స్ చూస్తున్నారు కదా, ఈ సన్న లైన్స్ అన్నీ వార్ప్ మొత్తానికి ఒకసారి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నాక మనకి దీంట్లో అండ్ ఈ బ్లౌజ్ ఇది వేరే కలర్లో చేసుకుని అవన్నీ వాళ్ళు ప్లాన్ చేసుకుని స్టార్ట్ చేస్తారు. సో దీనికి కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ పడుతుంది అనమాట, అది అతుక్కోవడానికి ప్రీ లూమ్లోనే.
ఓకే, అంటే ప్రీ లూమ్లోనే
దాని తర్వాత నార్మల్ వీవింగే, నార్మల్.
టెక్నిక్ అంతా నార్మల్లే, కానీ సెట్ చేసుకునే దాంట్లోనే.
యా, కాకపోతే లాస్ట్ టైం మనం 2-3 కలర్స్ చూపించాం దీనిలో.
ఓకే,
అందరూ ఇవేనా కలర్స్, ఇంకా ఉంటే చూపించండి అని అడుగుతూ ఉన్నారు.
ఎంత మ్యామ్ ఇవి ఇప్పుడు?
ఇది అన్నీ 1700 రేంజ్లో.
Okay ma'am.
ఇవన్నీ ఇందులోనే కలర్స్ అన్నమాట.
Okay, sari green border అనేది, పళ్ళు అనేది ఆరెంజ్. ఓకే, శారీ ఏమో ఈ కలర్లో ఉందండి, పళ్ళు పాటు మీకు ఈ పింక్ కలర్లో వస్తుంది. Okay ma'am.
ఇది బ్రైట్ ఎల్లో.
మంచి ఎల్లోకి పర్పుల్ కాంబినేషన్ ఈ విధంగా. ఓకే, సో బ్యూటిఫుల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా ఈ కలర్, పళ్ళు ఈ కలర్ వచ్చింది. ఓకే, ఇది గ్రీన్కి పర్పుల్ కాంబినేషన్.
యా,
ఓకే
ఇది లాస్ట్ టైం చూపించాం మనం.
ఓకే
ఇది చూసి చాలామంది కలర్స్ అడిగారు.
ఓకే. సో ఇప్పుడేమో ఇది పింక్కి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇది వైలెట్.
ఓకే, బాగుంది. అండ్ లైట్ స్కై బ్లూకి క్రీమ్ కలర్ కాంబినేషన్.
ఒక గ్రీన్ కలర్ ఇందాక ఓపెన్ చేసి పెట్టాం.
ఓకే, ఇవి కూడా అవేనా మ్యామ్?
ఇవి చెక్స్ కొద్దిగా పెద్ద చెక్స్ అన్నమాట.
Okay
Same kind of weaving but పెద్ద చెక్స్.
okay ఓకే అండి. ఇవి కూడా సేమ్ ప్రైజా?
Same price.
Okay, టేస్ట్ని బట్టి ఎంచుకునే
ఎలా కట్టుకుందాం అనుకుంటున్నారో దాన్ని బట్టి.
హ్యాండ్లూమ్లో కూడా మనకి ఇన్ని మంచి ఆప్షన్స్ తీసుకొచ్చారండి అపర్ణ గారు. సో హ్యాండ్లూమ్ గురించి ఏదైనా చెప్పండి మ్యామ్.
ఓ హ్యాండ్లూమ్ యాక్చువల్గా ఇండియాకు ఒక గుర్తింపు హ్యాండ్లూమ్ అంటే.
ఓకే,
because మనకి ఈవెన్ ఫ్రీడమ్ మూమెంట్లో మనం చదువుకున్నాం దట్ గాంధీ గారు క్విట్ ఇండియా మూమెంట్ చేసినప్పుడు he started agitation, మనం బయట పోయి కొనకూడదు, సో ఖాదీ మనం అందరం మనమే వీవ్ చేసుకోవాలి ఇంట్లో అనేసి.
అవును
సో ఒక రిప్రజెంటేషన్ ఏంటంటే ఎప్పుడు ఖాదీ విలేజ్ సిస్టంలో మన రూరల్ ఇండియాలో ఖాదీ ఆర్ హ్యాండ్లూమ్, అగ్రికల్చర్ ఇవన్నీ మెయిన్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఇండియాకి.
అవును.
సో అది కాదని బ్రిటిషర్స్ మన కాటన్ ఎక్స్పోర్ట్ చేసేసుకున్నారు. ఎక్స్పోర్ట్ చేసుకోవడం మొదలుపెట్టి వెనక్కి మనకి యాన్ లేకపోతే వాళ్ళ ఫ్యాబ్రిక్ పంపించడం, ఇంపోర్ట్ చేసి ఫోర్స్ చేశారు ఇండియన్స్ని అది కొనుక్కోవాలని. సో మనకేంటి వాళ్ళు all that whatever దీంట్లో they used to force us to buy, లేకపోతే ఎక్స్టార్షన్ ఇలాంటివన్నీ స్టార్ట్ చేశారు. దాంతో హ్యాండ్లూమ్ స్లోగా అంతరించడం మొదలుపెట్టింది బ్రిటిష్ రూల్ అప్పుడు. ఆ టైంలో గాంధీ గారు he said you all have to wear khadi, you all have to wear Indian fabric అని he made a movement. India freedom వచ్చేసిన తర్వాత we all are like in rush. మనం దాని గురించి ఆలోచించడం మానేసాం. అందరం సెటిల్ అవ్వాలి, ఎర్న్ చేయాలి, ఈ రష్లో పడిపోయి we did not think okay ఇది ఫ్యాబ్రిక్ హ్యాండ్లూమేనా, దీనివల్ల మనం ఏం చేస్తున్నాం సొసైటీకి, అదంతా ఆలోచించలేదు.
ఆలోచించలేదు.
Until our generation we never thought okay మనం ఏం కొంటున్నామని కాన్షియస్గా వెళ్ళి కొనుక్కోలేదు. బట్ ఇప్పుడు జనరేషన్లో ఆ అర్జ్ ఆఫ్ ఎర్నింగ్ అది లేదు, because parents already settle అయ్యారు, ఒక స్టేజ్కి వచ్చారు. సో ఇప్పుడు పిల్లలు మనం చెప్పినా ఒక వినే స్టేజ్లో ఉన్నారు. మనం హ్యాండ్లూమ్ ఇంపార్టెన్స్ చెప్తామనుకోండి, వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. మనం సస్టైనబిలిటీ గురించి మాట్లాడుతున్నాం, ఇవన్నీ ఇప్పుడు మాట్లాడుతున్నాం. మనం స్కూల్లో ఉన్నప్పుడు ఎప్పుడు మాట్లాడుకోలేదు. <laughs> సో ఇప్పుడు పిల్లలకి ఏంటంటే మనం ఏది కొన్నా కాన్షియస్గా కొనాలి, ఏది చేసినా కాన్షియస్గా చెయ్యాలి అని చెప్పామనుకోండి, అర్థం చేసుకునే స్ట్రెంగ్త్ ఉంది.
<laughs>
ఇప్పుడు ఫాస్ట్ ఫ్యాషన్ మనం ఏమీ అవాయిడ్ చేయలేం అలా అని, బట్ ఓకే మనం అవి కొనుక్కున్నా ఈ వీటికి కూడా ఇంపార్టెన్స్. లాస్ట్ టైం మనం అనుకున్నట్టు 20% ఆఫ్ our wardrobe కనుక హ్యాండ్లూమ్స్ ఉంటే డెఫినెట్గా రివైవ్ అవుతుంది, యా సస్టైన్ అవుతుంది.
మళ్ళీ అది సస్టైన్ అవుతుంది అసలు ఫస్ట్. <laughs> ష్యూర్ మ్యామ్, మంచిగా చెప్పారు.
<laughs> సో యా, మొన్న 7th August handloom day and coming 15th August Independence Day. So let us do something so that <laughs> మన pre independence, pre colonisation or pre Mughal దీంట్లో వచ్చిన ఇవన్నీ కన్నా ముందు హ్యాండ్లూమ్స్కి చాలా ఫ్లరిష్ అయ్యాయి.
To the
ఇవన్నీ స్టార్ట్ అయింది అప్పుడే యాక్చువల్లీ. తర్వాత కొంత వెనకబడిపోయాం, బట్ మనం మన ఎఫర్ట్ చూపిస్తే డెఫినెట్గా మళ్ళీ we will get the glory, past glory వస్తుంది హ్యాండ్లూమ్కి.
of. <laughs> తప్పకుండా మ్యామ్. ఇంకా ఏమైనా వెరైటీలు ఉన్నాయా?
<laughs> యా, నేను బుట్టా కూడా చూపిస్తా కాటన్లో.
Sure ma'am. ఓకే
నెక్స్ట్ ఇవి కాటన్ బుటాస్.
okay.
Cotton, pure కాటన్లో ఇప్పటిదాకా మనం చూస్తున్నవన్నిట్లో బుటాస్ అన్నమాట.
అంటే ప్లెయిన్గా వచ్చి బార్డర్ వచ్చి ఉన్నాయి కదా, అలా కాకుండా కొంచెం బూటీస్.
యా, ప్లెయిన్ కాకుండా యా. అండ్ ఇందులో it is 2200, ఎందుకంటే బుటాకి కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్ కావాలి.
ఆహా,
మామూలుగా వన్ డేలో సారీ అయిపోతే బుటా వేయడానికి ఇంకొక హాఫ్ డే ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే
ఆ వేజ్ బట్టే దీని ప్రైస్ అన్నమాట.
ఓకే. సో వాళ్ళకేంటంటే మీరు వేజులు ఎక్కడే తీసుకుంటారా మ్యామ్? వీవర్స్.
వాళ్ళకి ఇలాగా మన దగ్గర ఏంటంటే కొంచెమైనా మనం ఇంప్రూవ్మెంట్ చూపించాలి వాళ్ళ లైఫ్ స్టైల్లో. వాళ్ళ యంగ్స్టర్స్ కనిపించాలో మనం ఇది చేస్తున్నా కూడా ఓకే ఈ ఇయర్ మనకి 100 వస్తే నెక్స్ట్ ఇయర్ మనకి 200 వస్తుంది అనే కాన్ఫిడెన్స్ రావాలి.
ఓకే.
సో ఆ దీంట్లో I work అన్నమాట.
సో ఓకే, సో దీంట్లో ఏమో మ్యాంగో బూటీస్ వచ్చాయండి. ఇలా ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క డిజైన్స్ చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసుకొని మేడంకి ఒకసారి వాట్సాప్ చేసిన. Okay, nice. షోరూమ్స్లో ఏంటంటే వీటికంతా నీట్గా ఫినిషింగ్ ఇచ్చి ఇంకొక వేరే ఫోల్డింగ్ ఇచ్చి కొంచెం ఛార్జ్ ఎక్కువ ఉంటుంది.
యా,
అలా కాకుండా
ఇది మనకి డైరెక్ట్గా వీవర్ నుంచి ఇలాగే వస్తుంది అనమాట.
ఫోల్డింగ్ ఇదంతా.
యా యా
ఓకే, ఇది ఒక ఫిష్ డిజైన్ ట్రెడిషనల్గా పీకాక్, అప్పట్లో ఫిష్, ఎలిఫెంట్ మోటివ్స్ ఇవే.
ఇవన్నీ చాలా. యా, మెయిన్గా మన హ్యాండ్లూమ్ మీద ఎక్కువ బెంగాల్ ఎఫెక్ట్, because Bengal was the source where బయట నుంచి ఒకవేళ ఎవరైనా ఎంటర్ అయినా ఫస్ట్ బెంగాల్లో సెటిల్ అయ్యేవారు.
ఆహా, ఎందుకని? ఆహా,
సో అందుకని ఈవెన్ బ్రిటిషర్స్ మన కంట్రీలో ఫస్ట్ వచ్చింది బెంగాల్ నుంచే.
ఓకే
సో <laughs> మీరు ఏ ఫ్రీడమ్ మూమెంట్ తీసుకోండి, ఏ మూమెంట్ అయినా Bengal is very active.
Okay,
అందుకనే మనకి బెంగాల్లో జామ్దాని ఇవన్నీ బ్యూటిఫుల్ ఆర్ట్స్.
యా, ఇప్పటికీ హ్యాండ్ మేడ్ ఇవన్నీ.
జామ్దాని ఎంత బాగుంటుందో చూడడానికి కూడా. మన వాళ్ళు ఇంకా dresses మీద జామ్దాని ఎక్స్పెరిమెంట్ చేయట్లేదు, కానీ వాళ్ళు మంచిగా దామన్ మీద జామ్దాని ఇస్తారు. All that beautiful things they do.
So ఇవన్నీ కూడా ఇంక ఇప్పుడు కాటన్ మీద బూటీస్తో అవైలబుల్ ఉన్న.
Cotton butis, అన్నీ కాటన్ బూటీస్.
ఓకే, ఇక్కడ స్టిచ్చింగ్ అవన్నీ కూడా ఉన్నాయండి. వీటితో ఏదైనా మీరు క్రాప్ టాప్స్ కానీ ఏదైనా డిజైనర్ dresses స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా మేడం దగ్గర వర్కర్స్ ఉన్నారు, చేయించి పంపిస్తారు.
అయ్యా, మీ వీడియో తర్వాత లెహెంగాస్ కుట్టించుకున్నారు నలుగురు ఐదుగురు.
ఓ super.
The one lehenga we showed, దానికి 2-3 కుట్టించుకున్నారు యాక్చువల్లీ.
ఓకే, సో వాటి ఛార్జెస్ మనం ఎంత చేస్తున్నాం మ్యామ్?
అది పర్ సెట్ 3800.
ఓకే, ఇలానా మ్యామ్?
యా యా,
ఒకసారి చూద్దామా? ఓకే, దీనికి క్రాప్ టాప్ ఎలా స్టిచ్ చేయించారు?
దీన్ని క్రాప్ టాప్ ఏదిరా
ఓకే, ఇలా ఇది శారీ మొత్తం తీసుకున్నారా మ్యామ్ ఇది చేయించడానికి?
చూ. యా, ఇది యాక్చువల్లీ మేము చేయించే ఫ్యాబ్రిక్ poornima గారు.
ఆహా,
ఫ్యాబ్రిక్లో కూడా సేమ్ మటీరియల్ చేయిస్తాం.
ఓకే. ఇలాంటి దుపట్టాస్ తీసుకోవాలంటే ఉంటాయా మన దగ్గర?
దుపట్టాస్ కూడా సపరేట్గా ఉంటాయి.
హ్యాండ్లూమ్ ఎంత మ్యామ్ ఇవి?
ఇవి 600
600. ఓకే, ఎన్ని కలర్స్ ఉంటాయి మన దగ్గర? ఉంటాయా అలా స్టాక్?
ఉంటాయి. ఏ దేనికి దానికి కలర్స్ ఉంటాయి. ఇగో మీ వెనకాల all these are the colours.
ఓహో, ఇవన్నీ దుపట్టాసేనా?
దుపట్టాసే
ఓకే
ఇవన్నీ దుపట్టాస్లో కలర్స్.
ఓకే అండి, నైస్.
సో అదండి ఇవాళ కలెక్షన్స్ అయితే. Sarasi Looms and Crafts డెఫినెట్గా విజిట్ అవ్వండి.
Yeah!
ఫైనల్గా ఏదైనా చెప్తారా?
Oh yes, మొన్నే హ్యాండ్లూమ్ డే అయింది. Let us celebrate handlooms.
Thank you so much ma'am.
<laughs> Thank you.
మీరు చెప్పిన దానికి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా హ్యాండ్లూమ్స్లో తీసుకుంటున్నాను ఈ మధ్య.
Yeah, you should wear handlooms.
Thank you. Sure ma'am, thank you for watching.
<laughs>